Excella Education Study in U S A, assured scholarship. Contact nine triple eight one nine double six double six.
నమస్తే, welcome to iDream. నేను మహేశ్వరి. మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆయుర్వేద వైద్య నిపుణులు డాక్టర్ చిట్టిబొట్ల మధుసూదన్ శర్మ గారు. ఈరోజు వారితో మాట్లాడి మోకాల నొప్పులకు ఆయుర్వేదంలో ఎలాంటి ట్రీట్మెంట్ ఉంది, ఇప్పటికే సార్ చాలా సార్లు చెప్పారు, కానీ ఇంకా ఇంకా దాంట్లో ఇంకా చాలా ట్రీట్మెంట్స్ ఉన్నాయి అందుబాటులో. సో మనకు వంటింట్లో దొరికేటివి, అలాగే మనకు అందుబాటులో దొరికే వనమూలికలతోటి మనం ఎలా ట్రీట్మెంట్ చేసుకోవచ్చు ఇంట్లో ఉంటూ, దాని గురించి తెలియజేయడానికి ఆయన ఉన్నారు. వారితో మాట్లాడేద్దాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, ఈ మోకాళ్ళ నొప్పులకి ఇంతకు ముందు మీరు చాలా చెప్పారు చిట్కాలు.
ఎస్,
సో పై పూత పూయడము ఇలా చెప్పారు. సో ఇప్పుడు ఇంకా మోకాళ్ళ నొప్పులకు సంబంధించి మీ దగ్గర ఇంకా చాలా ఉంటాయి రెమెడీస్, వాటి గురించి చెప్తారా?
చెప్తానమ్మా. ఇంతకుముందు కూడా గత కొన్ని వీడియోస్లో కూడా అసలు మోకాళ్ళ నొప్పులు ఎందుకు వస్తాయి, కారణాలు ఏంటి, మోకాళ్ళ నొప్పులు వచ్చినప్పుడు లక్షణాలు ఎలా ఉంటాయి, దానికి మీరు ఇంతకుముందే చెప్పినట్లు పైపూత మందులు చెప్పానమ్మా.
ఉమ్, ఉమ్, ఉమ్,
కొన్ని రకాల కడుపులోకి వాడేటువంటి ఔషధాలు చెప్పాను.
ఉమ్.
ఎక్కువగా నేను చెప్పినటువంటి వాటిలో కూడా అన్నీ మన వంటింట్లో దొరికే వాటితోనే ఎక్కువ ఫోకస్ చేసి చెప్పడం కూడా జరిగిందమ్మా.
అవును అవును.
ఇప్పుడు కూడా మరొక ఫార్ములాని ఈ మోకాళ్ళ నొప్పులు తగ్గించేందుకు సమర్థవంతమైనటువంటి ఫార్ములాను మన ప్రేక్షకుల కోసం చెప్తానమ్మా.
ఉమ్, ఉమ్. Okay sir.
ఇది వస్తువులు అందరికీ తెలిసినటువంటివి, తయారు చేసుకోవడం తేలిక, వాడుకోవడం తేలిక, ఫలితాలు కూడా చాలా తేలిక వస్తాయమ్మా.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే.
సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండవు, అన్ని సైడ్ బెనిఫిట్సే.
సైడ్ బెనిఫిట్స్ ఆయుర్వేదంలో ఉన్న మహత్యమే అది.
అది స్పెషాలిటీ అమ్మా.
అవును.
సో చెప్తాను చూడండి, చెప్తే ఆశ్చర్యపోతారు మీరు.
ఉమ్,
మూడే మూడు పదార్థాలతో బ్రహ్మాండమైనటువంటి మోకాళ్ళ నొప్పులకు ఔషధాన్ని తయారు చేసుకోవచ్చమ్మా.
ఉమ్.
మొట్టమొదటిది బెల్లం.
బెల్లం, ఓకే, అందరికీ తెలుసు.
ఒక కిలో బెల్లం తీసుకోవాలమ్మా.
ఉమ్,
రెండవది శొంఠి పొడి.
ఉమ్,
ఆ శొంఠి పొడి ఒక రెండు వందల గ్రాములు తీసుకోవాలి.
ఉమ్.
అంటే సామాన్య పరిభాషలో ఒక సేరు అని చెప్పేసి అంటుంటారు అమ్మా, టూ Hundred grams.
అవును. ఉమ్,
తేనె వచ్చేసి పావు కిలో, టూ ఫిఫ్టీ ఎంఎల్ అమ్మా.
ఉమ్, ఉమ్,
మళ్ళీ ఒకసారి చెప్తాను చూడమ్మా.
ఉమ్,
బెల్లం వచ్చేసి ఒక కిలో, శొంఠి పొడి రెండు వందల గ్రాములు, తేనె పావు కిలో.
ఉమ్, ఉమ్.
ఈ మూడు రెడీగా ఉంటే ఔషధాన్ని తయారు చేసుకోవడానికి సిద్ధపడవచ్చమ్మా.
ఓకే.
సో ప్రాసెస్ ఎట్లా అంటే, ఇప్పుడు బెల్లం మొత్తం పొడి చేసేసి అందులో కొద్ది నీళ్లు కలిపేసేసి పొయ్యి మీద పెట్టేసి సన్న మంట మీదమ్మా.
ఉమ్,
ఇప్పుడు మనం లడ్డు పాకం పడతాం కదా తల్లి, మీకు తెలిసే ఉంటుంది, తీగ పాకం అని చెప్తారు కదా, ఆ విధంగా ఆ లడ్డు పాకము ఆ తీగ పాకం వచ్చేదాకా సన్న మంట మీద మరిగించాలమ్మా.
ఉమ్. తీగ పాకం అట్లా. ఉమ్, ఉమ్, ఉమ్.
ఆ విధంగా మరిగించిన తర్వాత ఈ శొంఠి పొడి అందులో కలిపేసేయాలి.
ఓకే.
ఆ పదార్థం అంతా బాగా కలిసిన తర్వాత దాన్ని పొయ్యి మీద నుంచి కిందికి దించాలమ్మా.
ఉమ్,
దించిన తర్వాత గోరువెచ్చగా ఉన్నప్పుడు తేనె యాడ్ చేయాలి.
ఉమ్.
వేడిగా ఉన్నప్పుడు తేనె యాడ్ చేయకూడదమ్మా.
ఓకే.
కొన్ని పదార్థాల్లో కెమికల్స్ చేంజ్ అయిపోతాయి.
ఉమ్.
గోరువెచ్చగా ఉన్నప్పుడు మాత్రమే మనం తేనె యాడ్ చేయాలి అమ్మా.
తేనె యాడ్ చేయాలి.
తేనె యాడ్ చేసి బాగా కలిపేసేసి చల్లారిన తర్వాత ఒక సీసాలో నిల్వ ఉంచుకోవాలమ్మా.
హ్మ్.
మంచి ఔషధం రెడీ అయిపోయింది.
ఓకే.
చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ వాడుకోవచ్చుమా.
హ్మ్.
కానీ కొన్ని మాత్రం మినహాయింపులు ఉన్నాయి. అధిక బరువు ఉన్నటువంటి వాళ్ళు, షుగర్ ఉన్నటువంటి వాళ్ళు, కొలెస్ట్రాల్ ఉన్నటువంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళు మినహాయించి మిగిలిన వాళ్ళందరూ వాడుకోవచ్చుమా.
హ్మ్. ఓకే.
మరి మిగతా వాళ్ళ కోసం కూడా గత నేను కొన్ని వీడియోల్లో కూడా అందరూ వాడుకోదగ్గ ఔషధాలు కూడా చాలా చాలా చెప్పానమ్మా.
అవును. హ్మ్.
సో కావాలంటే అది వాడుకోవచ్చు. ఒకవేళ ఈ పరిస్థితి ఇలాంటివి ఉంటే మాత్రం వేరే వీడియోస్ చూసేసి అది ఫాలో అయ్యి వాడుకోవచ్చుమా.
హ్మ్. హ్మ్.
అలాంటివి ఏం లేని వాళ్ళైతే ఇది కూడా చాలా సమర్థవంతంగా అద్భుతంగా పనిచేస్తుందమ్మా.
ఓకే.
సో ఔషధం రెడీ అయిపోయింది. ఎలాగంటే ఉదయం మొహం కడిగిన తక్షణమే పరిగడుపున ఒక టీ స్పూను ఆ యొక్క ఔషధాన్ని చప్పరించేసేసి ఒక కప్పు గోరువెచ్చని నీళ్ళు కానీ పాలు కానీ తాగాలమ్మా.
హ్మ్. ఓకే.
అట్లే మళ్ళా సాయంత్రం పూట between five to seven or పడుకునేటప్పుడు ఎప్పుడైనా పర్లేదు, మళ్ళీ ఒక టీ స్పూన్ అంటే ఇంచుమించు రౌండ్ అబౌట్ ఫైవ్ గ్రామ్స్ అమ్మా చప్పరించేసేసి ఒక కప్పు గోరువెచ్చని నీళ్ళు కానీ కప్పు పాలు కానీ సేవించాలమ్మా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ విధంగా క్రమం తప్పకుండా రోజు మార్నింగ్ ఒకసారి, ఈవినింగ్ ఆర్ నైట్ ఒకసారి ఈ విధంగా వాడుతుండడం వల్ల చాలా సమర్థవంతమైనటువంటి ఫలితాలు కలుగుతాయమ్మా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ యొక్క ఔషధం వాడుకోవడం వల్ల మోకాళ్ళ నొప్పులు, వాపులు, స్టిఫ్నెస్ ఉండడము, అదేవిధంగా కార్టిలేజ్ దెబ్బతినడం వల్ల కూడా ఈ ప్రాబ్లం వస్తుంటుందమ్మా.
హ్మ్. ఓక్ అవును.
ఆ కార్టిలేజ్లో కూడా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నా రెక్టిఫై చేసేస్తుంది.
హ్మ్.
తర్వాత ఈ మోకాళ్ళలో నొప్పులు వచ్చాయంటే చాలా వరకు చాలా మందిలో మోకాళ్ళలో గుజ్జు తగ్గిపోతుందమ్మా, సైనోవియల్ ఫ్లూయిడ్ అని చెప్పేసి చెప్తుంటారు అనమాట.
అవును. హ్మ్.
సో ఈ గుజ్జును పెంచేందుకు కూడా ఈ మూడు రక మూడు పదార్థాలు ఉన్నటువంటి ఔషధాలు పనిచేస్తాయమ్మా.
హ్మ్.
సో మల్టీ బెనిఫిట్స్ అనమాట.
అవును.
నొప్పి తగ్గుతుంది, వాపు తగ్గుతుంది, స్టిఫ్నెస్ తగ్గుతుంది, గుజ్జు పెరుగుతుంది, తర్వాత కార్టిలేజ్ని కూడా ప్రొటెక్ట్ చేస్తానికి ఉపయోగపడుతుందమ్మా, కార్టిలేజ్ డ్యామేజ్ కాకుండా.
గుజ్జు పెరుగుతుంది. హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఔషధం ఒకటైనప్పటికీ అనేక రకాలుగా ఉపయోగపడి రెక్టిఫై చేసి ఆ ప్రాబ్లం తగ్గించేస్తున్నామా.
ఉపయోగపడుతుంది. హ్మ్.
ఇది దీర్ఘకాలం వాడినప్పటికీ ప్రాబ్లం ఉండదు చాలా.
హ్మ్.
కానీ కొద్ది మందిలో మాత్రము, ఉదాహరణకు ఒక వంద మందిలో మహా అంటే ఒక ఐదు మందికి ఆరు మందికి కొంచెం వేడి లక్షణాలు వస్తాయమ్మా రెండు పూట్ల వాడుకుంటే.
అవును. హ్మ్.
అలాంటి వాళ్ళలో మాత్రము ముఖ్యంగా ఈ వేసవి కాలం అమ్మా, మిగతా కాలంలో అయితే ఏమవ్వదు, వేసవికాలం వేడి లక్షణాలు వచ్చినటువంటి వాళ్ళలో మాత్రం ఇదే ఔషధాన్ని ఒక్క పూట వాడుకుంటే సరిపోతుందమ్మా.
హ్మ్. ఓకే.
మిగతా వాళ్ళందరూ రెండు పూటలు వాడుకోవచ్చు.
హ్మ్.
తర్వాత ఇది వాడుకుంటూ తాత్కాలికంగా కొన్నాళ్ల పాటు కొంచెం ఉపశమనం వచ్చేదానికి కూడా మా వెంటనే కొంచెం కంఫర్టబిలిటీ వచ్చేదానికి మనకు ఆయుర్వేద ఔషధ విక్రయశాలలో కర్పూరాది తైలం అని దొరుకుతుందమ్మా.
హ్మ్. కర్పూరాది తైలం.
కర్పూరాది తైలం ఆయుర్వేదం షాపులో కామన్గా దొరుకుతుంది.
ఓకే. హ్మ్. హ్మ్.
ఆ కర్పూరాది తైలాన్ని సమస్య తీవ్రంగా ఉంటే రోజు రెండు సార్లు మా కొద్దిగా తీసుకొని సున్నితంగా మర్దన చేస్తే సరిపోతుంది.
హ్మ్.
సమస్య కొద్దిగా ఉంటే రోజు ఒక్కసారి అప్లై చేస్తే సరిపోతుంది. ఈ విధంగా కొన్నాళ్ల పాటు వాడేసేసి తర్వాత అది లేకపోయినా ఇదే మెడిసిన్ కంటిన్యూగా వాడుకోవచ్చమ్మా.
హ్మ్. హ్మ్.
బట్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు నేను ఔషధం చెప్పాను కదమ్మా, ఈ ఔషధము పూర్తి కోర్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఫ్రెష్గా తయారు చేసుకుంటుండాలమ్మా.
ఓకే. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఎక్కువ రోజు నిల్వ ఉంచే కొద్దీ ఔషధం ఉన్నటువంటి ఆ ఔషధ గుణాలు తగ్గిపోతాయి కాబట్టి రిజల్ట్స్ కొంచెం ప్రాసెస్ లేట్ అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది.
తగ్గిపోతాయి. హ్మ్.
కాబట్టి నేను చెప్పినటువంటి ప్రమాణం అయిపోతే మళ్ళీ తయారు చేసుకోవాలమ్మా అవసరమైతే, లేకపోతే ఆపేస్తే సరిపోతుందమ్మా.
హ్మ్. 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 హ్మ్.
అన్ని రకాల మోకాళ్ళ నొప్పులు కూడా చాలా అద్భుతంగా పనిచేస్తుందమ్మా.
హ్మ్. అండ్ సార్, ఇది ఎన్ని రోజులు నిల్వ ఉంచుకోవచ్చు సార్? మీరు చెప్పిన పరిణామాలలో తీసుకొని దాన్ని నిల్వ ఎన్ని రోజులు ఉండొచ్చు?
ఇది మా కా మ్యాక్సిమం ఆరు మాసాలు ఆరు మాసాల వరకు ఏ ప్రాబ్లం అయితే ఉండదమ్మా.
ఉమ్.
ఇంచుమించు కావాలంటే కొంచెం వన్ ఇయర్ వరకు కూడా వాడు ఉంచుకోవచ్చమ్మా.
ఓకే. ఆ తర్వాత ఇంకా ఎక్స్పైర్ అయిపోయినట్టే.
మ్యాక్సిమం ఉండదమ్మా, దాని ఫలితాలు పెద్దగా ఆశించినంత ఉండవు.
ఉమ్, ఉమ్,
కాబట్టి వీలైనంత వరకు సిక్స్ మంత్స్ లోపల వాడుకోవడం మంచిది.
ఉమ్,
లేకపోతే మ్యాక్సిమం వన్ ఇయర్ వరకు కూడా పర్లేదమ్మా.
ఉమ్.
అంతకంటే దాటి మాత్రం అది అంత ఉపయుక్తకరంగా ఉండదమ్మా.
అండ్ బోన్కి కూడా స్ట్రెంగ్త్ వస్తుంది అనుకుంటాను కదా సార్.
ఎగ్జాక్ట్
మోకాళ్ళల్లో నొప్పులు అంటే అది ఇంకా టోటల్ బాడీలో బోన్స్కి మొత్తం కూడా ఇది పనిచేస్తుంది అనుకుంటా.
చేస్తున్నామా.
ఉమ్,
మీరు ఒక క్వశ్చన్ అడిగారు కాబట్టి మరొకటి గుర్తొస్తుంది నాకు.
ఉమ్,
మనకి ఈ శొంఠిలో జింజరాలు అనేటువంటి కెమికల్ కాంపౌండ్స్ ఉన్నాయమ్మా.
ఉమ్, ఉమ్, ఉమ్,
షాగోలు, జింజరాలు ఇలాంటి కెమికల్ కాంపౌండ్స్ ఉంటాయమ్మా. ఈ జింజరాలు, షాగోలు అనేటువంటి కెమికల్ కెమికల్ కాంపౌండ్స్ ఏం చేస్తాయంటే ఎముకల్లో ఆస్టియోబ్లాస్ట్ అని చెప్పేసి కణాలు ఉంటాయమ్మా.
ఉమ్,
ఆ ఆస్టియోబ్లాస్ట్ కణాలు ఉన్నప్పుడే ఎముకలకు దృఢతరంగా ఉంటుందన్నమాట.
ఉమ్,
సో ఈ ఆస్టియోబ్లాస్ట్ కణాలు మనకు కావలసినటువంటి ఈ కాల్షియము, ఫాస్ఫరస్, ఎముకలకు కావాల్సినటువంటి పదార్థాన్ని బాగా గ్రహించుకోవడానికి ఉపయోగపడతాయి అవి.
ఉమ్,
సో ఈ ఆస్టియోబ్లాస్ట్ కణాలను పెంచు పెంచేందుకు, ఆస్టియోబ్లాస్ట్ కణాల పనితీరును మెరుగుపరిచేందుకు కూడా ఈ శొంఠిలో జింజరాలు, షాగోలు అనేటువంటి రసాయన పదార్థాలు ఉపయోగపడతాయమ్మా.
ఉమ్,
అంతేకాకుండా ఇప్పుడు ఈ బెల్లం అమ్మా, బెల్లంలో ఈ విటమిన్స్, మినరల్స్, ఐరన్ ఇలాంటివన్నీ సమస్తమైనటువంటి పోషక పదార్థాలు ఉన్నాయమ్మా.
ఉమ్,
అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే బెల్లము వేడి తగ్గించేటువంటి గుణం కూడా ఉందమ్మా.
ఉమ్,
చెరుకు నుంచి వచ్చినటువంటి పదార్థం కాబట్టి బాడీ హీట్ కూడా తగ్గిస్తుంది.
ఉమ్.
అదర్ సైడు ఈ శొంఠిలో ఉన్నటువంటి వేడి తత్వాన్ని కూడా తగ్గించేటువంటి గుణం బెల్లానికి ఉందమ్మా.
బెనిఫిట్ ఉమ్. బెల్లానికి ఉంది. ఉమ్,
సో ఈ రెండుతో పాటు మనం తేనె కూడా యాడ్ చేస్తున్నాం కాబట్టి తేనె ఏంటంటే ఔషధాన్ని స్పీడ్గా పనిచేసేందుకు సహకారిగా ఉపయోగపడుతుందమ్మా.
ఉమ్, ఉమ్,
దీనికి ఉన్నటువంటి న్యాచురల్ దీనివల్ల ఔషధం త్వరగా పనిచేసేందుకు ఉపయోగపడుతుంది.
ఉమ్,
అందులో బెస్ట్ యాంటీ ఆక్సిడెంట్ అమ్మా.
ఉమ్,
అంటే దేహంలో వివిధ రకాలైనటువంటి హాని పద హానికారకమైనటువంటి పదార్థాలు ఉత్పత్తి అయ్యి ఆయా భాగాల్లో రకరకాలైనటువంటి ఇబ్బందులకు గురి చేస్తున్నప్పుడు ఆ హానికారకమైనటువంటి పదార్థాల యొక్క ప్రభావాన్ని, ఆ శక్తిని, వాటి యొక్క లక్షణాలను నిర్వీర్యం చేసేటువంటి శక్తి ఈ యొక్క తేనెకు ఉంది.
ఉమ్,
కాబట్టి ఏ కారణం వల్ల ఈ మోకాళ్ళ నొప్పులు వచ్చినప్పటికీ ఈ యొక్క ఫార్ములేషన్ ఈ పద్ధతిలో వాడుకోవడం వల్ల తేనె కూడా ప్రధానంగా మనం ఎక్కువ ప్రమాణంలో వాడుతున్నాం కాబట్టి ఇది కూడా పరోక్షంగా ఉపయోగపడుతుంది మా మోకాళ్ళ నొప్పులకి.
ఉమ్.
ఈ విధంగా మూడు పదార్థాలు అద్భుతంగా పనిచేస్తాయమ్మా.
అవునవును. ఉమ్. చాలా సింపుల్గా ఉంది సార్ చిట్కా, కానీ దీని ఫలితాలు మాత్రం చాలా గొప్పగా ఉంటాయనేసి ఆశిస్తున్నాము.
తప్పకుండా తప్పకుండా అమ్మా.
Thank you sir.
నమస్తే. నమస్తే.